హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బయటకి వెళ్ళామండి. ఏంటంటే డీమార్ట్కి వెళ్దామని వెళ్ళామండి. బయట టిఫిన్ చేసేద్దామని జాబులు ఉంది కదండి అచ్యుతాపురం గేట్లో, అక్కడికి అక్కడ తినేసామాట. నిక్కీ బాబుని అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి మేము ఇద్దరం వచ్చేసి బయట టిఫిన్ చేసి డీమార్ట్కి వస్తామన్నమాట అండి. త్రీ డేస్ నుంచి కూడా వర్షాలు కదా, అసలు క్లైమేట్ బాగాలేదు. సరే వాళ్ళ బాగానే ఉంది కదా అని వచ్చాము. ఈయనకి కూడా fever four to five days నుంచి అండి. ఇంకా అలా లేట్ అయిపోతుంది, సరే వెళ్దాం పదా అని ఇంకా అన్నారని, ఇవాళ బాగుంది కదా మళ్ళీ రేపటి నుంచి ఎలా ఉంటుందో తెలియదని ఇంక ఈరోజు ఆయనకి నీరసంగా ఉన్నా కూడా వచ్చామన్నమాట అండి. అందుకే నిక్కినైతే అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసాం. లక్కీ అక్కడే ఉంది, ఇంకా లక్కీతో ఆడుకుంటాడని వదిలేసాం అన్నమాట. సండే కదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. అమ్మమ్మ పార్టీ ఆవిడ. అమ్మమ్మ అంటే ఇష్టం, అమ్మ అంటే ఇష్టమండి, అమ్మ దగ్గర ఉంటుంది ఎక్కువ, ఉంటానంటది. సరే అయిపోయింది, బిల్లింగ్ అయిపోయింది, ఇంటికైతే ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట అండి. ఈరోజు సండే కాక కాబట్టి మా ఇంట్లో సండే స్పెషల్ బీట్రూట్ ఫ్రై అండి. బీట్రూట్ ఫ్రై ఏంటంటే ఒంట్లో బాగాలేదు కదా, చికెన్ ఎందుకు వండమని ఇంకా బీట్రూట్ పై తొక్క తీస్తున్నాను. సో బీట్రూట్ అయితే ఈయన అసలు తినరండి, నేను తిన్ను. మేము తినమైతే బీట్రూట్ తీసుకోని కూడా ఎప్పుడు తీసుకురాను. సరే అని ఇంక బీట్రూట్ మంచిది కదా తినాలి కదా అని ఇంక తప్పక బీట్రూట్ ఫ్రై చేద్దామని బీట్రూట్ ఫ్రై చేశాను అనమాట అండి. అప్పటికే వన్ థర్టీ అయిపోయింది మేము వచ్చేటప్పటికి, అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. తొందరగానే అయిపోద్ది కదా, పావు గంటలో, పావు గంట కూడా పట్టదు, అది కోరడమే లేట్ అవుతుంది. సో అది అయిపోయింది అన్నమాట అండి, తొందరగానే అయిపోయింది. నేనైతే పడుకున్నారు, లేట్ అయిపోయింది. మేము అప్పటికే ఎంత అయింది, టూ థర్టీ అయిపోయిన తర్వాత అయితే గులాబ్ జామ్ చేస్తున్నాను అనమాట. పిన్ని వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి. తను ఎప్పుడు అడిగింది గులాబ్ జామ్ చేయడానికి అవ్వలేదు, తను పట్టుకెళ్దామంటే ఈలోపు జాయిన్ అయిపోమన్నారండి హాస్పిటల్లో, తనకు ఆపరేషన్ అనమాట. సరే అని ఫోన్లో కూడా అడిగింది అక్క గులాబ్ జామ్ అని. సరే అని ఇంకా గులాబ్ జామ్ సండే కాబట్టి అక్క ఇంట్లోనే ఉంది కా ఇంట్లోనే ఉంటుంది అండి, అందుకని అక్క పట్టుకెళ్తుందని ఇంకా చేసాను అనమాట. చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో నిక్కీ ఉన్నాడు కాబట్టి నిక్కీని తీసుకురానికి అలాగే వెళ్ళాలి కాబట్టి ఇంకా అక్క అక్కడికి వస్తుంది, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి.
హాయ్ అండి, welcome back to my channel. నేను ఫస్ట్ ఉంటే ఇలా వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఏంటంటే డీమార్ట్కి వెళ్ళాము, కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, మీతో షేర్ చేసుకుందామని. నిక్కీ అయితే లేడు, అమ్మవారి ఇంట్లో వదిలేసి వెళ్ళామన్నమాట మేమైతే. సరే వాడైతే లేడు కదా అని నేను వీడియో చేద్దామని చేస్తున్నానండి. ఫస్ట్ టైం అటు ఇలా చేయడం నేను వీడియో, ఇప్పుడు వచ్చి ఇలా చేయలేదు వీడియో అయితే. నేనైతే కనిపించలేదు ఎక్కువ, ఇవైతే ఎన్ని ఎన్నైతే చూపించేదాన్ని, నేనైతే కనిపించలేదు. ఫస్ట్ ఉంటే చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. స్టార్ట్ చేద్దాం వీడియో అయితే. ఇవైతే నిక్కీ తీసుకున్నానండి, కేక్ మాట. ఇవి చాలా ఇష్టంగా తింటాడు, ఇవి తీసుకున్నాను నిక్కీకి అయితే.
నెక్స్ట్ అయితే ఇది కూడా నిక్కీకే, వాడి గిన్నె తోమడానికండి, వెండి వెండి గిన్నె. ఇదైతే నాకు ఎంత దీని మీద ఉన్న కాస్ట్ అయితే ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఫిఫ్టీ వన్కి ఎంతకో పడింది మాట. ఇది విమ్ విమ్ బారు లిక్విడ్ మాట. సో వాడికి తీసుకున్నాను. వాడికి మామూలు సోప్తో అయితే తోమను, దీంతోనే తోముతాను. కొంచెం డ్రాప్ వేస్తే సరిపోద్ది కదా. నెక్స్ట్ అయితే రస్కులు, వాడైతే తింటాడు రస్కులు ఇష్టంగాని, సో వాడికి తీసుకున్నాను అనమాట రస్కులు కూడా. తర్వాత అయితే సేమియా, మా వాడి ఫేవరెట్ సేమియా. ఉన్నాయి ఆల్రెడీ, ఉన్నా కూడా ఆయనకి సేమియా ఇష్టం కాబట్టి మళ్ళీ తీసేసుకున్నారు సేమియా. నెక్స్ట్ ఏంటంటే ఇవే సోపు వింబారు. ఇన్నాళ్ళు బాక్స్ తీసుకునేదాన్ని, బాక్స్లో అయితే ఎక్కువైపోతుంది, ఇంటి నిండా బాక్స్లో ఉంటున్నాయని ఇప్పుడైతే ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇదేంటి ఇడ్లీ నూక. నేనైతే త్రీ కేజెస్ రాసానండి. మా ఆయన అయితే నాలుగున్నర దగ్గర దగ్గర ఫైవ్ కేజెస్ తీసుకున్నారన్నమాట ఇడ్లీ నూక. ఇది ఇడ్లీ నూక మాకైతే చాలా వచ్చేస్తాయి ఇవన్నీ. తర్వాత అయితే కందిపప్పు నేను అన్నీ వన్ కేజీ రాసాను. మా ఆయన అలా కాదు, అక్కడికి వెళ్ళాడంటే తోడేయడమే. సో కేజీన్నర వచ్చింది. ఎంత పడిందంటే రెండు వందల ముప్పై రెండు పడింది. ఎందుకంటే ఆయన ఒంట్లో బాగాలేదు, వెళ్దామంటే అవ్వలేదు. ఇదైతే జీలకర్ర అండి. ఇదైతే పావు కేజీ ఎంత తీసుకున్నారు, పావు కేజీ మీద ఎక్కువే, మూడు వందల నలభై ఆరు ఎంత పడింది. చిచ్చి చిచ్చి మూడు వందల అరవై గ్రాములు, ముప్పై ఆరు రూపాయలు పడింది అన్నమాట ఇదైతే జీలకర్ర. సో నెక్స్ట్ ఇది ఏంటిది, పచ్చి శనగపప్పు. నేనైతే హాఫ్ కేజీ రాసాను, మా ఆయన కాబట్టి దగ్గర దగ్గర కేజీ తీసుకున్నారు ఇది. కానీ ఏం కనిపించట్లేదు, కేజీలో లేదు. ఇదైతే పెసరపప్పు అండి. నాకైతే ఎక్కువ పెసరపప్పు వాడం కాబట్టి పావు కేజీ రాశాను. ఆయన అయితే కేజీ తీసుకున్నారు. నేనైతే వెళ్ళి మార్చేసి హాఫ్ కేజీ వేయించుకుని మళ్ళీ వచ్చారన్నమాట. ఇదైతే పెసరపప్పు ఎంత పడింది, అరవై అరవై ముప్పై ఎనిమిది పైసలు. నెక్స్ట్ పెసలు. పెసలు అయితే కేజీ పన్నెండు వందల గ్రాములు వచ్చింది. నేనైతే కేజీ రాశాను. నూట ముప్పై ఐదు పడిందండి, నూట ముప్పై ఐదు అరవై మూడు పైసలు అన్నమాట పెసలు, పెసరట్లకి. ఓకే, నెక్స్ట్ పంచదార. ఆల్రెడీ తిప్పేసాను నేను, ఓపెన్ చేశాను. షుగర్ తక్కువ ఉంది, ఎందుకంటే గులాబ్ జామ్ చేశాను మా పిన్ని గారు అమ్మాయికి. సో పంచదార కాబట్టి ఓపెన్ చేశాను, సరిపోలేదని. ఇదైతే ఫోర్ కేజీస్ తీసుకున్నామండి షుగర్. నెక్స్ట్ కరాచీ.
ఇది హాఫ్ కేజీ మీద ఎక్కువే, ముప్పై తొమ్మిది పడింది, ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు పైసలు అన్నమాట. నెక్స్ట్ వేరుశనగలు, ఇదైతే ఎనభై ఏడు హాఫ్ కేజీ, ఎనభై ఏడు పంతొమ్మిది పైసలు పడింది. నెక్స్ట్ టిష్యూస్, టిష్యూ పేపర్ ఎంత పడిందో అయితే అది వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇదైతే ఒకటే తీసుకున్నాను. టిష్యూ పేపర్ నాకు ఎక్కువ పడితే ఆల్రెడీ ఉన్నాయని ఇంకోటి తీసుకున్నాను. ఇదైతే బరిసి నూక అంటారు కదా, ఉప్మా నూక, గోధుమ నూక, అది బాగా రెడ్ కలర్ వేరే ఉంటుంది, ఇదేమో బరిసి నూక. ఇదైతే హాఫ్ కేజీ తీసుకున్నాము. హాఫ్ కేజీ అంటే దగ్గర దగ్గర కేజీ నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ముప్పై రెండు అంటే నాలుగు వందల సారీ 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 నలభై మూడు యాభై రెండు పైసలు పడింది అన్నమాట. అంకెలు కూడా మర్చిపోతున్నాను. ఇది డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు. ఇదైతే ఆల్రెడీ ఓపెన్ చేస్తాను, ఇది కూడా తక్కువ ఉన్నది అందుకని ఓపెన్ చేసి నానబెట్టనమాట. డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు. Next Tata salt two packets Tata salt. Next oil ఇంకో ప్యాకెట్, ఇది oil packets three packets. Next గుల్లపప్పు, ఇది హాఫ్ కేజీ మీద తక్కువ, నేనే వేసాను అందుకే తక్కువ వచ్చింది. మా ఆయన వస్తే ఎక్కువ వచ్చేస్తుంది, నేను వేసిన మాత్రం తక్కువ వచ్చింది అన్నమాట. తర్వాత Ariel washing machine top load, ఇదైతే ఫోర్ లీటర్సా ఫోర్ లీటర్స్ అండి, ఫైవ్ హండ్రెడ్ పడింది. టూ లీటర్స్ ఎప్పుడు తీసుకుంటాం, సో ఫోర్ లీటర్స్ తీసుకున్నాం ఈసారి five hundred. Three two litres three seventy five ఎంత ఉంది. ఇది బెస్ట్ కదా అని ఇది తీసుకున్నాను. ఇది కూడా మా ఆయనే, నేను తీసుకుంటే ఎంత ఇంత తీసుకోను. నెక్స్ట్ గల్లా గిన్నెలు తోముకునేది తెలుసు కదా ఇది అందరికీ మీకు అది. నెక్స్ట్ మైసూర్ శాండల్, మా ఆయన అయితే బాక్స్ తీసుకుంటారు, నేను ఇది ఒకటి తీసుకున్నాను. ఓ సో ఈ తర్వాత మైదా పిండి, సారీ సారీ శనగపిండి, ఇది ఏడు వంద, ఇది దగ్గర దగ్గర హాఫ్ వన్ కేజీ ఉందండి. చెప్పాను కదా మా ఆయన తీసుకున్న అన్ని ఎక్కువ ఎక్కువ ఉంటాయని. సో అంతే తీసుకున్న ఐటమ్స్ అయితే. నేను ఒక్కటి ఇది వేసాను అందుకని ఇది తక్కువ వచ్చిందన్నమాట. ఇవన్నీ నేను వేసినాయి అందుకని ఇంత వచ్చినాయి. మాకేంటంటే ఇంకా ఉన్నాయి, ఉన్నా కూడా నేను ఏమంటారంటే వెళ్దాం పదా డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకుందాం పదా అని అంటారు. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నిక్కీ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు, నిక్కీని తీసుకురావాలి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఇది తెత్తను తెత్తను
వాళ్ళ అక్క వాళ్ళ అక్కకి చిన్న పెద్ద నాన్న
తీయమ్మ ఇది ఇక్కడ తీసి బయట ఫోన్లు గట్రా మర్చిపోతుంది. ఫోన్ ఫోన్ మర్చిపోయారు బయట. అమ్మా ఏం చేశారు మధ్యాహ్నం? బోధన్నావా అమ్మా? బోధన్నావా? అమ్మమ్మ పెట్టిందా?
అమ్మమ్మ.
వాష్రూమ్కి వెళ్ళావా? పాస్ పోతున్నావా?
అదే రావు చేస్తానే నవ్వుకుంటున్నాం నీళ్లు పోయమని.
లక్కీనైతే ఇంటికి తీసుకొస్తామండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.